ఇంట్లో పనికిరాని గాజులు ఉన్నాయి. అయితే ఈ సింపుల్ ఐడియా మీకోసమే. ఇట్లాగా పగిలిపోకుండా ఉన్న గాజుల్ని ఒకదాని మీద ఒకటి పెట్టుకొని నేను చూపించినట్లుగా గమ్ వేసి అంటించుకోవాలి. ఒక 4 గాజులు అయితే సరిపోతాయి. ఈ గాజులు మీ రెగ్యులర్ సైజ్ కన్నా కానీ ఇంకొక పాయింట్ ఎక్స్ట్రా ఉన్న తీసుకోవాలి. ఇప్పుడు మీ చీరకు కానీ డ్రెస్కి కానీ మ్యాచింగ్ ఉన్న కలర్ తీసుకొని ఇట్లాగా 30 పోగుల దాకా దారం అనేది తీసుకోవాలన్నమాట. ఇప్పుడు కట్ చేసి ఒక డ్రాప్ గమ్ వేసి అంటించండి. తర్వాత ఈ గాజులన్నీ కూడా చక్కగా అంటుపోయి ఉన్నాయి, చూసారు కదా. నేను చూపించినట్లుగా గాజుకి ఈ దారం మొత్తం కూడా నీట్గా చుట్టుకోవాలి. దగ్గర దగ్గరగా కాకుండా కొంచెం పల్చని చేసుకొని మనము నీట్గా అంటించుకోవాలి. మనం థ్రెడ్ ఎంత నీట్గా అంటించుకొని చుట్టుకుంటామో అంత అందంగా ఉంటుంది గాజు. ఇప్పుడు ఈ గాజు పైన నేను గమ్ వేసేసి ఈ స్టోన్ లైన్ అనేది అంటిస్తున్నాను అనమాట. స్టోన్ లైన్ కూడా మనం ఎంత మంచి క్వాలిటీది యూజ్ చేస్తే అన్ని ఎక్కువ రోజులు ఉంటుంది. ఇదైతే జస్ట్ 20 రూపీస్ ఏమో ఉంటుందన్నమాట లైన్. ఇట్లాగా 2 గాజుల్ని చేసుకున్నాను. అలాగే ఇంకొక మ్యాచింగ్ కూడా చేసుకున్నాను. ఇలాగా నాకు ఇంకొక కలర్ మ్యాచింగ్ కూడా ఉంది, blue and yellow colour combination. అందుకే ఎల్లో కలర్ బ్యాంగిల్స్ కూడా చేశాను. మీకు నచ్చింది ఐడియా? మీకు ఐడియా నచ్చితే లైక్ చేసి ఉపయోగపడే వాళ్ళకి షేర్ చేయండి.